Hello friends, welcome to Suji's VR vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు కారం. సో మనకి కర్రీ వండడానికి టైం లేనప్పుడు ఈజీగా మనం ఈ కోడిగుడ్డు కారం అనే రెసిపీ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. చాలా కొత్త అయిన రెసిపీ అనమాట ఎగ్స్తో మనం. సో ఇక్కడైతే ఫస్ట్ నేను కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసుకొని ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను, నీట్గా కడిగేసుకొని. సో ఇప్పుడైతే మనం కొబ్బరి తురిమే దాంట్లో తీసుకొని ఈ కోడిగుడ్లని మనం తురుముగా చేసుకోవాలి ఈ ఎగ్స్ అనేవి. సో ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తురుముగా చేసుకోవాలి. మనం ఎన్నైతే ఎగ్స్ తీసుకున్నామో అన్ని బట్టి. సో నాకైతే ఇలా అయిపోయింది. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ తీసుకుందాం. బౌల్లోకి ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు కారం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్స్ వరకు కారం. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది కూడా తీసుకున్నాను. సో ఇంకొంచెం హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా ఇందులో వేసుకుందాం. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం మెంతి పౌడర్ కూడా వేసేసుకుందాం. సో ఇలా వేసేసుకొని ఇందులోకి ఏమో మనం కొంచెం నిమ్మకాయలను తీసుకుందాం. ఇందులోకి ఇక్కడైతే నేను 2 నిమ్మకాయలు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే 3 ఎగ్సే కాబట్టి 2 నిమ్మకాయలు పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇత్తులన్నీ పక్కకు తీసేసుకొని ఇలా నిమ్మకాయలని ఇలా వాటర్లో పిండేసుకోవాలి ఇందులోకి. సో నేనైతే ఎన్ని నిమ్మకాయలు తీసుకుంటున్నానో అన్ని నిమ్మకాయలు ఇందులోకి పిండేసుకుంటున్నాను. మనకి ఈజీగా త్వరగా అయిపోయే రెసిపీ, అందరూ ట్రై చేయండి దీన్ని. సో ఇలా నిమ్మకాయ పిండుకున్న తర్వాత మనం మొత్తం కలిసేలాగా ఒక స్పూన్తో మనం నీట్గా దీన్ని అయితే ఇలా కలిపేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత మనం ఏదైతే తురిమి పెట్టుకున్నామో ఎగ్స్ని, సో అదంతా కూడా ఈ బౌల్లోకి వేసేసుకుందాం. సో చూసారు కదా, ఇలా మనం మొత్తం వేసేసుకొని మనం అందులో వేసిన కారం నిమ్మకాయ కూడా మనకి ఎగ్స్కి పట్టేలాగా నీట్గా మనం కలుపుకోవాలి. మొత్తం ఎగ్స్కి మొత్తానికి ఈ తురుము మొత్తానికి మొత్తం కలిసేలాగానే కలుపుకోవాలి ఇలా నీట్గా. ఎవరైతే మనం వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి, అండ్ ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత అయితే చిటికెడు పసుపు అనేది వేసేసుకొని సో దాన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇప్పుడే చాలా కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ దీనికోసం మనం తాలింపు రెడీ చేసుకుందాం. సో తాలింపు కోసం ఇక్కడ ఒక చిన్న బౌల్ అనేది తీసుకున్నాను. స్టవ్ మీద హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అనేది 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. సో 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోయిన తర్వాత అన్నీ కలిసిన తాలింపులు ఉంటాయి కదా, సో ఆ తాలింపులు ఇందులోకి వేసేసుకుందాం.
సో ఇలా మనం వేసేసుకుందాం. సో ఇవైతే మనకి కొంచెం బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయిపోవాలన్నమాట. సో ఇందులోకి ఒక ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసేసుకొని దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. సో దీన్ని కూడా మనం ఈ ఆయిల్లోకి వేసేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు కూడా తీసుకొని ఇదంతా మనకి ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని, సో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం ఈ ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకోవాలి. సో చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. సో మనం వేసిన ఆయిల్ అంతా తాలింపు అంతా దీనికంతా పట్టేలాగున ఇలా మనం నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి మనం ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా మనకైతే కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది. సో చాలా ఈజీ అయిన రెసిపీ, ఎక్కువ ఎక్కువ రోజులు నిలువ ఉండదండి. సో 2 డేస్ వరకే. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.